రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం పోచారం గ్రామ సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో చోరీ జరిగింది. స్వామివారి పంచలోహ విగ్రహాలను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. వీటి విలువ సుమారుగా ₹1,00,000 మేర ఉంటుందని ఆలయ చైర్మన్ కృష్ణ తెలిపారు. గతంలో కూడా చోరీ ఇలాగే జరిగిందని, తాళాలు పగలగొట్టి మరీ హుండీ ఎత్తుకెళ్లారని, సమీపంలోని తాళం చెవి ఉండటంతో దొంగలు సులువుగా ఎత్తుకెళ్తున్నారని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు తెలిపారు.
అంతా ఆ బ్రిడ్జి కాడ నుంచి ఇదంతా ఇప్పుడు మంది దాన్ని కబ్జా పెట్టి చూపిస్తుంది. మనమే తీసుకొచ్చి బోర్డు కూడా వాడుకోవాలి. ఆయన లక్ష లేక ఉన్నాడు దీనికి గౌడ్స్ దగ్గర మీద ఉండే కూడా ఎన్విరాన్మెంట్ మళ్ళీ క్లియరెన్స్
హలో అన్న. మనం అదే హైవే ఎక్కేదానికి ఎక్కడ? మంగళపల్లి.
వస్తుంటే తీసుకురా. ఆఫీస్ తొందర.
అన్నా, నమస్తే అన్నా, చెప్పన్నా. ఎవరికి? మా పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఇప్పుడు రావుల కాడ జరాగూడ గుట్ట కూడా ఇట్లా ఉండే.
వీడియో తీపి బాబు.
క్రితం గల్లా పెట్టె తీసిర్రు. ఇది పంతుల దగ్గర ఉంటుంది తాళం చేయి. పంతులు గిట్ట తిరుపతి పోయినట్టు 3 డేస్ అవుతుంది. బుధవారం రోజు పెట్టి వెళ్ళిపోయినా నేను అంటున్నాడు. అది విషయము. వస్తే విగ్రహాలు గిట్ల ఏంటంటే పోయిన 5 సంవత్సరం కింద తీసుకొచ్చినాము. అప్పుడు 80,000 కాస్ట్ ఉన్నాయి సార్. తీసుకొచ్చి కళ్యాణం ఇట్లా జరిగేసి గుళ్ళని పెట్టినాం. ఇప్పటిదాకా అలాంటిది ఏం జరగలేదు. అది ఈరోజు ఉదయం వచ్చి చూసేసరికల్లా ఈరోజు విగ్రహాలు కనిపించట్లేదు. వీటి మీద గల్లపెట్టెలు ఏం లేకుండా కాబట్టి ఏం ఇవ్వలేదు. ఇక ఈసారి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు విగ్రహాలు తీసుకుపోవడం ఇక్కడ నుంచి.
కొంచెం అమౌంట్ ఉండదంటే.
70-80 వేల కాస్ట్ ఉండే అప్పుడే తీసుకొచ్చినాం.
ట్రాన్స్పోర్ట్ కాకుండా వితౌట్ ట్రాన్స్పోర్ట్.
అది అందరికీ మనం ఎవరి మీద అనలేము, అది జరిగిన విషయం. పలానా దగ్గర ఉంది, తీసుకొని పూజ చేసుకొని వెళ్ళిపోయింది మళ్ళీ.
సరే, లాస్ట్ వారం నుంచి ఎవరు వచ్చిందని దాన్ని బట్టి సార్.
టెంపుల్ కమిటీ ఏం గొడవలు లేవుగా?
ఏం లేవు.
ఏం లేదు సార్,
ఏం లేవు కదా. ఊళ్ళో వేరే వాళ్ళు ఏమైనా కమిటీ కోసం మళ్ళీ ట్రై చేయడం,
ఏం లేదు ఏం లేదు సార్. కమిటీ అంటే ప్రజెంట్గా ఇప్పుడు పడ్డది,
కొత్తగా వేరే వాళ్ళు ఎవరైనా కమిటీ కోసం ట్రై చేయడం ఏం లేదు.
ఇంకేం లేదు సార్. ఎవరెవరు చేస్తారు అనేది ఇక మనం.
గ్రామస్తులు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కమిటీ చైర్మన్ కృష్ణ గారి దగ్గర నుంచి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. పోచారం గ్రామం నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పోచారం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ప్రధాన విగ్రహాలైన పంచలోహ విగ్రహాలు రెండు కూడా కనిపించడం లేదని చెప్పగా ఆ సీన్ విజిట్ చేశాము. ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఆ తాళము తీసింది. తాళం గురించి టెంపుల్ కమిటీ చైర్మన్ గారిని అడగగా ఆ కీస్ కూడా మన పూజారి వద్దనే ఉంటాయి, ఆయన తిరుపతికి వెళ్ళారని తెలిసింది. ఆ పూజారి కూడా కీస్ ఇక్కడనే పక్కనే ఉన్న టెంపుల్ కింద ఒక దీని కింద పెట్టి ఎవరన్నా అడిగితే కీస్ ఇచ్చేవారంట. ఆ క్రమంలో కీస్ అయితే అక్కడే ఉన్నాయి, తాళం పగలగొట్టినట్లయితే లేదు. దీని మీద క్లూస్ టీమ్ కూడా త్వరలో వచ్చి ఇప్పుడు ప్రింట్స్ అవన్నీ కూడా తీసుకుంటాం. ఈ గ్రామంలో ఉండే బ్యాడ్ హ్యాట్స్ని కాకుండా చుట్టుపక్కల వాళ్ళని చేసి త్వరగా ఈ కేసును ఛేదించి వాళ్ళ విగ్రహాలు వారికి అందజేసేలాగా ప్రయత్నం చేస్తాం.
మా వాళ్ళు.
ఆ పంతుల పేరు కూడా చూపించి వచ్చే మాదిరి మనం కూడా 10 మందికి తెలుసు అనేది కూడా.
మీరు చైర్మన్.
రోజు జరిగినటువంటి మా ఊరిలో శ్రీ లక్ష్మణస్వామి టెంపుల్ 100 ఏళ్ళ చరిత్ర గల లక్ష్మణస్వామి టెంపుల్ విగ్రహాలు పోవడం బాధాకరం. మా ఊరికి ఇన్నేళ్ళ నుంచి లేనిది ఫస్ట్ టైం ఈ దొంగతనం జరగడం. అదేవిధంగా పోయిన సంవత్సరం మేము గతంలో ఎండోమెంట్లో టెంపుల్ పడ్డాక మేము చైర్మన్ అయినా, నా పేరు కృష్ణ. తర్వాత పోయిన సంవత్సరంలో బ్రహ్మాండంగా జాతర చేసినాము, విగ్రహాలు తీసుకొని వచ్చేసి జాతర చేసినాం. జాతర చేసి గుళ్ళో పెట్టినాం, పూజారి గారికి తాళం చేయించినాం. రెగ్యులర్గా భక్తులు వచ్చిపోతుంటారు. శనివారము ఆదివారం రోజు రెగ్యులర్గా భక్తులు పూజ చేసుకొని పోతుంటారు. అదేవిధంగా ఎప్పటిలాగానే తాళం వేసి పంతులు అక్కడే తాళం వేసి బయట పోయిండు. నిన్న వచ్చే చూసే వరకల్లా తాళము తీసి పగలగొట్టేసి విగ్రహాలు తీసుకుపోవడం జరిగింది. దయచేసి దాని మీద అందరికీ చర్య తీసుకొని మా గుడికి కానీ ఇక్కడ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.